స్నేహితులను నమ్మాను, మోసం చేశారు. బంధువులని నమ్మాను, ద్రోహం చేశారు. దీనుడనై అంధుడనై అనాథిగానే మిగిలాను. దీనుడనై అంధుడనై అనాథిగానే మిగిలాను. నన్ను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారయ్యా. నన్ను నమ్మిన వాళ్ళు మోసం చేశారయ్యా. నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళే నాకు ద్రోహం చేశారయ్యా. నన్ను వదిలేశారయ్యా, నన్ను వదిలేశారయ్యా. నువ్వే నాకు దిక్కయ్యా, ఇక నాకు ఎవరు లేరయ్యా. నీ మీద ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ మీదే బతుకుతున్నాను. నా కన్నీరు తుడవండి, నన్ను ఓదార్చండి అయ్యా. నాకెవరు లేరు ప్రభు. యేసు, యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై నే దూరమై అనాదిగానే మిగిలాను. రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, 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 నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. అవునయ్యా, నాకెవరు లేరు ఈ రాత్రి, నాకెవరు లేరయ్యా. నేను నమ్మిన వాళ్ళందరూ మోసం చేశారు. నాకు సహాయం చేస్తారని ఎంతో ఆశపడ్డాను అయ్యా, నాకు సహాయం చేయలేదయ్యా. నీ వైపు చూస్తున్నానయ్యా, నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా. నీ మీద ఆధారపడి బతుకుతున్నానయ్యా. నా కన్నీరు తుడిచేవాడు నీవు. వాళ్ళున్నారు వీళ్ళున్నారు పర్వాలేదు అనుకున్నాను, కానీ నాకు అర్థమైపోయింది ప్రభు, నువ్వు తప్ప నా కన్నీరు తుడిచేవాడు ఎవరు లేరయ్యా. నా వాళ్ళు వదిలేశారయ్యా. ఎలాగున్నావని కూడా అడగట్లేదయ్యా, ఏం చేస్తున్నావని కూడా అడగట్లేదయ్యా. నా బతుకు ఎందుకు ఇలాగ అయిపోయింది యేసయ్యా? ఒక్కసారి నన్ను కరుణించండి అయ్యా, ఒక్కసారి నన్ను కరుణించండి అయ్యా, ఒక్కసారి నా కన్నీరు తుడవండి అయ్యా. యేసయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఒక్క నిమిషం నోరు తిప్పండి అమ్మా. అయ్యా, నన్ను వదిలేశారయ్యా, నన్ను వదిలేశారయ్యా, నాకెవరు లేరయ్యా, నాకెవరు లేరయ్యా. ఈ రాత్రి నువ్వే ఉన్నావయ్యా, నిన్నే నమ్ముకున్నానయ్యా. యేసయ్యా, ఒక్కసారి నా కన్నీరు తుడవండి అయ్యా, ఒక్కసారి నన్ను ఓదార్చండి. నేనున్నాను నేనున్నానని అందరూ అన్నారు, కష్టాలు బాధలు తొలగిపోరా.
నేనున్నాను, నేనున్నానని అందరూ అన్నారు. కష్టాలు బాధలు తొలగిపోయాయా. ఈ రాత్రి నా దగ్గరికి రండి ప్రభువా. ఈ రాత్రి అద్భుత కార్యం చేయండి అయ్యా. కుటుంబాల్లో గొప్ప కార్యం చేయండి అయ్యా. కుటుంబాల్లో అద్భుతాలు చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరి కన్నీరు తుడవండి అయ్యా. కుటుంబాల్లో ఆనందం చేయమని, గొప్ప కార్యం చేయమని రాత్రి ప్రార్థన చేస్తాం. యేసయ్యా నీ స్తోత్రం, ప్రభువా నీ స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, యేసు నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ స్తోత్రం, నీ స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. Thank you తండ్రి, Thank you Jesus. యేసు బలహీనంగా ఉన్న దేవుడు నిన్ను ముట్టుటకు సిద్ధపడుతున్నాడు. నీ కుటుంబాన్ని సిద్ధం చేస్తాడు. నీ భర్తను మారుస్తాడు, పర్వాలేదు. నీ కుటుంబాన్ని ఆదరిస్తాడు. నీ కన్నీరు తుడుస్తాడు. నీ కొడుకు కోడలను దీవిస్తాడు. తిరిగి వారిని దగ్గరికి తీసుకొస్తాడు. తిరిగి వారిని దగ్గర తీసుకొస్తాడు. అద్భుత కార్యం నీ జీవితం చేస్తుంది. ప్రియ యవనస్తురాలా, దేవుడి అభిషేకం నీకుంది. దేవుడి అభిషేకం నీకున్నది. దేవుడి ఆత్మ నీ మీద పనిచేస్తుంది. దేవుడి ఆత్మ నీ మీద ఉన్నది. ఆయనను విడిచిపెట్టడు. ఎవరు విడిచిపెట్టినా ఆయనను విడిచిపెట్టడు. ఆయన్ని కన్నీరు తుడుస్తాడు. ఆయనను ఓదారుస్తాడు. తల్లి కన్నా తండ్రి కన్నా గొప్ప దేవుడు నీకున్నాడు ఈ రాత్రి. ప్రియ స్నేహితుడా, ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. Thank you Jesus. ఈ రాత్రి ప్రభు, ప్రియ దేవుని బిడ్డలారా, మీ కుటుంబాలు సరిచేయడానికి పరిశుద్ధాత్మ సిద్ధంగా ఉన్నాడు. మిమ్మల్ని ఆదరించడానికి పరిశుద్ధాత్ముడు సిద్ధంగా ఉన్నాడు. మీ కన్నీరు తుడవటానికి పరిశుద్ధాత్మ సిద్ధంగా ఉన్నాడు. Thank you Jesus. Thank you Father.